మందుబాబులంటే మరీ అల్క తక్కువైనరుల్లా గీ వైన్ సోలకు. అడిగిన బ్రాండ్లు అమ్మకున్నా ఎంఆర్పి రేట్ల కంటే ఎక్కువ తీసుకున్నా కిక్కురు మనకుండా మూసుకొని పోతారని గట్టిగానే ఫిక్స్ అయ్యారు. కానీ కాలం మారింది బ్రో. కండ్ల ముంగట అన్యాయం గాడొస్తే నిలబెట్టి అడగకుండా పోయే రోజులు కావివి. కడిగి పారేసేటంత చైతన్యం వచ్చింది మందుబాబులకి. కావాలంటే చూడుర్రి, ఎక్కువ రేట్లకు అమ్ముతున్న గీ వైన్ సోలను ఎట్లా అడుసుకున్నారో.
ఏపీ అల్లూరి జిల్లా చింతూరు ఏజెన్సీ డివిజన్ కేంద్రంలో ఉన్న మందు షాప్ ఇది. కొత్త సీసాల పాత సారన్న సామెతను ఉల్టా చేసినట్టు పాత స్టాకును కొత్త రేట్లకు అమ్ముకుంటున్నారట ఈ వైన్సోళ్ళు. అగో ఎంత హుషారున్నారు చూడు. ఇక మందు తాగేటోళ్ళు అంటే అంత ఎర్రిపప్ప లెక్క అవుపడుతున్నావా నీ కంటికి అని ఎంఆర్పి రేట్ల కంటే ఎక్కువ ఎట్లా తీసుకుంటున్నావు అని కౌంటర్ మీద ఉన్న ఆయన మీద మస్తు గరమయ్యరు.
దీది కూడా అక్కడ పెట్టొచ్చు కదా అట్లా. ఇది కూడా ఆ రేటు పెట్టొచ్చు కదా.
ప్రతి బాటల మీద 10-20 రూపాయలు ఎక్కువ దండుకుంటున్నారట. మరి దాని మీద ఉన్న రేటు కాకుండా నీ ఇష్టం ఉన్న రేటు ఎట్లా అమ్ముతావు అని అంటే గవర్నమెంట్ అడగండి, వాళ్ళు ఇచ్చిన రేట్లకే అమ్ముతున్నా అని దుకాణ పైన అంటుండు.
ఇది కూడా అక్కడ పెట్టొచ్చు కదా అట్లా. ఇది కూడా ఆ రేటు పెట్టొచ్చు కదా. అదే రేటు ఇక్కడ పెట్టొచ్చు కదా.
కనీసం ఏ మందు ఎంత రేటు ఉందన్న ధరల పట్టికన్నా పెట్టలేదట అడిగేదాకా. ఇక పర్మిషన్ లేకుండా సిట్టింగ్ పెట్టిరట. గీలాసలు నీళ్ళ ప్యాకెట్లు కూడా అమ్ముకుంటా సొమ్ము చేసుకుంటున్నారట. ఏదో రెండు పెగ్గులేసి పరిశానలు బాపుకుందామని వస్తే నిలువు దోపిడీ చేస్తారా అని మస్తు చైతన్యం చూపెట్టిరు మందుబాబులంతా. అన్నా మందుబాబులు అంటే అంత అగ్వైన ఆర్మీ కంటికి. ఆ మందుబాబులు అల్లూరి జిల్లా చింతూరు ఏజెన్సీ మందుబాబుల చైతన్యం ఐక్యత చూసిరు కదా. వీళ్ళను ఇన్స్పిరేషన్ తీసుకొని ఫ్యూచర్లో మీకు సరైన న్యాయం జరగాలన్నా, కావాల్సిన బ్రాండ్లు కొని తాగాలన్నా, మీ డిమాండ్లు నెరవేరాలన్నా ఈ అన్నలనే ఆదర్శంగా తీసుకుంటే ఆల్ is well అన్నట్టు ఉంటుంది. కుదిరితే ఎక్కడోళ్ళక్కడ మందుబాబుల సంక్షేమ సంఘాలు సంస్థలు కూడా ఏర్పాటు చేసుకుంటే ఇంకా మంచిగా.